Sir.
Oh Vijaya, I'm sorry Vijaya.
ఎందుకు సార్?
సహాయం చేయబోయి శాపాలు తినొచ్చావు. పద్మతో నేనే క్షమాపణ చెప్తున్నాను.
మీరెందుకు సార్ బాధపడ్డాం? ఆ అమాయకురా లేదు అంది, నేను బాధపడలేదు. కానీ మీరు మెచ్చుకున్నారంటే నాకు బాధగా ఉంది.
కూర్చో Vijaya, take down a letter.
2 chips, 2 coffee.
Vijay, ఇప్పుడు మన కొత్త పెయింటింగ్స్ ఎంతో గిరాకీ ఉంది. ఎందరో వందలకు వందలైన ఇచ్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఎంతో మంది అమ్మాయిలు మీకు మోడల్స్ గా ఉంటామని ఉత్తరాలు కూడా రాస్తున్నారు. ఆ రోజు రమేష్ నాకు ఆ సలహా ఇచ్చి ఉండకపోతే నేను అసలు పెయింటింగ్సే మానేసి ఉండేవాడిని. అప్పుడు మన పరిస్థితి ఎలా ఉండేదో. ఈ రోజు మనకున్న పేరు ప్రతిష్ట అంతా రమేష్ చలవే.
మీరు నవ్వుతున్నారు, కానీ రమేష్ నవ్వడమే మర్చిపోయారు. పెళ్ళయిన తర్వాత వారిలో ఉత్సాహమే నశించిపోయింది.
ఏ పద్మ తనకు తగిన భార్య కాదా? కోరే చేసుకున్నాడుగా.
కోరికలు తీరే అదృష్టం కొందరికేనండి.
అవునవును, నాలాగే. హాయ్.
పాపం పద్మ ఈరోజు ఉద్యోగానికి ఇంటర్వ్యూకి వెళ్తోంది.
ఉద్యోగానికా?
అవును, అల్లారిపోయింది.
ఏం పద్మ, రెడీయా? ఎస్ఎస్ఎల్సి బుక్ తీసుకున్నావా? చూడు, ఇంటర్వ్యూలో వాళ్ళు అడిగే ప్రశ్నలకి తెలిసినా తెలియకపోయినా ధైర్యంగా సమాధానం చెప్పు. ఇదిగో వాళ్ళ ఆఫీస్ అడ్రస్, 11వ నంబర్ బస్ ఎక్కి ఆర్ట్స్ కాలేజ్ దగ్గర దిగు.
బస్సులోనా? కారు ఏమైంది?
కార్ నేను తీసుకువెళ్తున్నాను, నువ్వు బస్సులోనే వెళ్ళు.
వాళ్ళని వీళ్ళని రాసుకుంటూ అమ్మాయి బస్సులో ఎలా వెళుతుంది నాయన? కనీసం ట్యాక్సీలో అయినా పంపించు, ట్యాక్సీ డబ్బులు నేను ఇచ్చుకుంటాను.
అసలు ఉద్యోగాలు చేసే వాళ్ళందరూ బస్సులోనే వెళ్తారండి, కాబట్టి మీ అమ్మాయి కూడా బస్సులోనే వెళ్తుంది. బస్సులో వెళితేనే కష్ట సుఖాలు అర్థం అవుతాయి. పద పద, ఇప్పటికే లేట్ అయింది.
ఆ అమ్మాయితో పాటు నేను కూడా పెడతాను.
చూద్దాని అవసరం, తను వెళ్తుందిలేండి.
వస్తానత్తయ్య.
అమ్మా నడిచి పెడుతున్నావు తల్లి, కాస్త నీడ పట్టున్నాడు, ఎండ మండిపోతుంది. బస్సులో జనం ఎక్కువగా ఉంటారు, జాగ్రత్త అమ్మా.
అది ఆఫీస్ చేరే వరకు ఇలా చెప్తూనే ఉంటారా మీరు?
ఎండ మార్చేస్తుంది నాయన.
అయితే రేపు గొడుగు కొనండి. నువ్వు పదా.
నమస్కారం అండి.
నమస్కారం. నువ్వేనా పద్మ?
అవును,
ఓహో, అంటే పద్మ వెంట వచ్చిన పెద్ద దిక్కేమో అనుకున్నాలే. అదేమిటి ఒళ్ళంతా కప్పుకున్నావు? చలే జ్వరమా?
ఇది నా అలవాటు.
సరే, ఒక ప్రశ్న. సైకిల్ చక్రానికి ఎన్ని స్పోక్స్ ఉంటాయో చెప్పగలవా? ఊసలు.
ఇది బిస్కెట్ కంపెనీ ఇంటర్వ్యూనా లేక సైకిల్ కంపెనీ ఇంటర్వ్యూనా?
జస్ట్ నీ జనరల్ నాలెడ్జ్ తెలుసుకుందామని అడిగాను. అది సరే, నువ్వు వచ్చింది రిసెప్షనిస్ట్ ఉద్యోగానికా లేక వంట మనిషి ఉద్యోగానికా?
ఏ?
ఏమంటే రిసెప్షనిస్ట్ అంటే ఎలా ఉండాలి? నాజూక, నవ్యతగా, కళ్ళు చెదిరేటట్టు, మనస్సు లాగేటట్టు, బెల్ బాటమ్స్, జీన్స్ అవి ఇవి వేసుకుని అందంగా కనపడద్దు.
ఏం సార్, ఈ వయసులో మీకు ఇలా మాట్లాడడానికి సిగ్గు అనిపించడం లేదు?
సిగ్గెందుకు?
మీ చెల్లెలో మీ కూతురో ఈ ఉద్యోగానికి వస్తే వాళ్ళు కూడా ఇలాగే డ్రెస్ చేసుకురమ్మంటారా? ఇలాంటి దుర్బుద్ధే దుర్యోధనులకు పుట్టింది. ఏమయ్యాడు?
ఏమయ్యాడు?
సర్వనాశనం అయ్యాడు.
కరెక్ట్.
కళ్ళు చెదిరేటట్టు డ్రెస్ చేసుకుని వచ్చే వాళ్ళకే ఉద్యోగాలు ఇస్తాననడం గౌరవస్తులు చేసే పని కాదు, కౌరవులు చేసే పని. అసలు మీలాంటి వాళ్ళ దగ్గరకు ఒక ఆడపిల్ల ఉద్యోగానికి రావడమే సిగ్గుచేటు.
Sir, excuse me sir, Bombay నుంచి టెలిగ్రామ్ వచ్చింది. మీ మామగారి చాలా సీరియస్గా ఉందట, స్టార్ట్ ఇమీడియట్లీ అని ఇచ్చారు.
మామగారంటే?
అమ్మా నాన్న లేని నన్ను చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేసినవాడు, చదువు సంధ్యలు చెప్పించి విదేశాలకు పంపించినవాడు. ఈవేళ నేను ఇలా ఉన్నానంటే ఇదంతా ఆయన చలవే. ఓకే మిస్టర్ రావు, ఈవేళ ఫ్లైట్కు టికెట్ బుక్ చేయించండి.
Yes sir.
విజయ, నేను రావడానికి కొంచెం ఆలస్యం కావచ్చు, అంతవరకు మీ ఇద్దరు ఆఫీస్ జాగ్రత్తగా చూసుకోండి.
Yes sir.
Padma, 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 నేను ఇప్పుడు అర్జెంటుగా బొంబాయికి వెళ్తున్నాను. రావడానికి కొంచెం టైం పట్టచ్చు.
మీ సెక్రటరీ కూడా వస్తుందా?
కన్న తండ్రి లాంటి మేనమామ చావు బ్రతుకుల్లో ఉన్నాడని టెలిగ్రామ్ వచ్చింది. కడసారి చూపుల కోసం నేను ఒక్కనే వెళ్తున్నా.
ఆఫీస్ పని మీద వెళ్తున్నారేమో అనుకుని అడిగాను, క్షమించండి.
అది సరే, ఇంటర్వ్యూ పాడు చేసావట అతను చెప్పాడు. నీ నోటికి వచ్చినట్టు అలా వాగావటగా.
వాళ్ళ ప్రవర్తన నాకు నచ్చలేదు. ఎందుకంటే అలా కోపడతారు? మీరు వచ్చేలాగా ఏదో ఒక ఉద్యోగం చూసుకుంటానండి.
చూద్దాం కానీ సామర్థ్యం. మామయ్య.
రమేష్, టెలిగ్రామ్ ఇచ్చి నిన్నేమైనా ఇబ్బంది పెట్టానా?
అదేమిటి మామయ్య? డాక్టర్ ఏమన్నారు?
డాక్టర్లు బ్రతుకుతారనే చెప్తారా? నాకు ఆ నమ్మకం లేదు.
చచ్చా, నువ్వు నూరేళ్ళు బ్రతుకుతావు.
బ్రతకనురా. 100 ఏళ్ల బ్రతుకు 50 ఏళ్లకే ముగిసిపోయింది. డబ్బు బ్లడ్ సర్క్యులేషన్లో ఉంటేనేరా బ్రతుకు.
డబ్బు గురించి నువ్వు దిగులు పడకు మావయ్య, నేనున్నాను.
నువ్విచ్చిన డబ్బుతో మందులు కొనను, మందు కొంటాను, జాక్పాట్లు కొంటాను.
మావయ్య, నేనా ఎక్కడికి వెళ్ళింది?
దాని విషయం చెప్పడానికే రా నిన్ను ఇక్కడికి పిలిచింది. రమేష్, నువ్వు నాకు సహాయం చెయ్యాలిరా.
మావయ్య, నువ్వు నాకు చేసిన దానికంటేనా
రమేష్, మీనా అమాయకురాలు, మాట తీరు తెలియదు, మనసు దాచుకోవడం అంతకన్నా తెలియదు. ఈ ప్రపంచం దాన్ని బతకనీయదురా. ఆ పిచ్చి తల్లిని పెంచానే గాని దానికి నేనేమీ చేయలేకపోయాను. నువ్వైనా దాన్ని ఒక ఇంటిదాన్ని చేయాలి.
నువ్వేమీ బాధపడకు మావయ్య, ఆ భారం అంతా నాది. నిశ్చింతగా ఉంటావు.
ఇక నాకేమైనా పర్వాలేదు.
విశ్రాంతి తీసుకో మావయ్య.
హాయ్ బావా.
హాయ్ మీనా.
Welcome బావా, welcome. నాకు జై కొట్టు.
ఎందుకు?
ఇవాళ స్విమ్మింగ్ లో నాదే విజయం.
Is it గుడ్.
ఇదిగో. దీనికి కారణం నువ్వే.
నేనా?
అవును బావా, నాకంటే ఛాంపియన్స్ వచ్చారు, అయినా నేనే గెలిచాను.
ఎలా?
ఏమీ లేదు బావా, అవతలొడ్డున నువ్వు ఉన్నట్టు ఊహించుకున్నాను అంతే. బారు మీద బారా, బారు మీద బారా వేసుకుని బరబరా వచ్చేసాను.
మీనా, నువ్వు నా పెళ్లికి ఎందుకు రాలేదు?
నువ్వు ఎవరినో చేసుకుంటుంటే నేనెలా వస్తాను?
మీనా, నువ్వు చిన్నప్పటి నుంచి ఇంతే, ఉన్నది ఉన్నట్టు మాట్లాడతావు. వయసు వచ్చినా నువ్వు మారలేదు.
అదే నా ప్రాణం మీదకొచ్చింది. నేనెంత సీరియస్ గా చెప్పినా ఎవరూ సీరియస్ గానే తీసుకోరు. నేనిప్పుడు నిన్ను ప్రేమిస్తున్నానంటే నువ్వు నమ్ముతావా? ఆ చూడు, అంతే. బావా, నాన్న ఇంకెన్నో రోజులు బ్రతకరు. ఆ తర్వాత నేను ఒక అనాథనైపోతాను.
మీనా,
ఇదైనా నమ్ముతావా బావా?
మీనా, అలాంటి జరగదు. నేను ఉన్నా.